Shri Vishnu Yamaha showroom managing director Vishnu సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కిమ్స్ డాక్టర్ జగదీష్ పాల్గొన్నారు. యమహా ఫ్యాసినో హైబ్రిడ్ వాహనాలు కొన్న కొనుగోలుదారులతో ఇంటరాక్ట్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వాహన మైలేజీ, వాహనంలో ఏమైనా లోటుపాట్ల గురించి వాహనదారులను అడిగి తెలుసుకున్నారు. యమహా ఫ్యాసినో హైబ్రిడ్ వాహనం అత్యధిక మైలేజీ ఇస్తుందని, లాంగ్ వెళ్తున్నా ఎటువంటి ఇబ్బంది లేదని కస్టమర్స్ తెలిపారు. యమహా ఫ్యాసినో హైబ్రిడ్ లో సరికొత్త వాహనాన్ని కస్టమర్లకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ యమహా ఫ్యాసినో వాహనం చాలా బాగుందని, అత్యధిక మైలేజీ ఇస్తుందని అన్నారు. విష్ణు మాట్లాడుతూ యమహా ఫ్యామిలీతో ఇంటరాక్ట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. వాహనం పనితీరు తెలుసుకోవడంతో పాటు మా సిబ్బంది పనితీరు గురించి మమ్మల్ని అడిగి తెలుసుకోవడం వల్ల మా వైపు నుంచి ఉన్న సమస్యలు పరిష్కరించడం కోసమే ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నాకు సహకరిస్తున్న సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కస్టమర్స్ కు గిఫ్ట్ అందజేసి మైలేజీ రైడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షోరూమ్ సిబ్బంది, కస్టమర్స్ పాల్గొన్నారు.
ప్రాబ్లమ్ ప్రోడక్ట్ గురించి మేము మా సారీ. సో అదే అనమాట ఈరోజు మన ప్రోగ్రామ్. మామూలుగా యాక్చువల్ రైడ్ అనుకున్నాం, రైడ్ ఫస్ట్ రైడ్. ఇప్పుడు మనకి టెక్నికల్ టీం ఏంటంటే ఇప్పుడు మీకు అన్నీ కూడా ఒకసారి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీని తర్వాత.
ఇప్పుడు ఏంటంటే మన ఫెసలి సప్లై చేస్తుంది కాబట్టి సో మన పవర్.
రోడ్లలో ఫార్టీ ఫార్టీ ఫైవ్ మధ్యలో వస్తుంది. అంటే స్లోగా వెళ్ళాల్సిందే ongole రోడ్లలో.
మార్నింగ్ అండి. నేను ఎండి శ్రావణ్ నేను చెక్ చేశానండి. హైవేలో కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ వస్తుందండి. లోకల్ అయితే forty five to fifty. Vehicle అయితే సూపర్.
సర్వీస్ అంతా బాగానే ఉంది. నాకు ఇంజన్ మంచిగా ఉందనే మళ్ళీ యమహాకే వచ్చి తీసుకున్నాను.
నేను ఫోర్ మంత్స్ అవుతుంది వెహికల్ కొని. నాకు అసలు స్కూటీ రాదు. చాలా బాగుంది. I mean driving కానీ కంఫర్ట్ అంతా చాలా బాగుంది.
బైక్ బాగా పికప్ బాగుంది. వన్ ఇయర్ అయింది నేను బైక్ తీసుకొని. వన్ ఇయర్ అయింది బైక్ తీసుకొని, బాగా పికప్ ఉంది.
నేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ బైక్ తీసుకున్నాను. దీన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఆ ongole మిడిల్లో కొండ ఉంటుంది. ఆ కొండ మీద మా ఫ్రెండ్ ఒక నూట ఇరవై కేజీలు ఉంటాడు. వాడు వెనకాల నేను కూర్చుంటే ఆ కొండ ఎక్కుతున్నాడు ఆ బైక్ మీద. అది అసలు ఎక్కడ స్లో కానీ పికప్లో కానీ ఏ ప్రాబ్లం లేకుండా అవలీలగా ఎక్కుతున్నాడు. అది చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ యమహా సిరీస్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపించాను. సెకండ్ వన్ వచ్చేసి మైలేజ్ పరంగా వచ్చేసి టౌన్లో అయితే నాకు ఫార్టీ త్రీ కిలోమీటర్సే వస్తుంది. హైవే నేను ఫిఫ్టీ టూ దాకా చెక్ చేశాను. ఇంకోటి వచ్చేసి మీరు కొత్త సిరీస్ వచ్చేటప్పుడు మాకు ఇప్పుడు ఐఫోన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎట్లా అప్డేట్ వస్తుందో అలా అప్డేషన్ కూడా మీరు కూడా మీ యమహా సైడ్ నుంచి కూడా మాకు కూడా ఏదైనా అప్డేట్ ఇస్తే కొత్త సిరీస్ కూడా మేము ఇంట్రెస్ట్ చూపించడానికి వస్తాం.
ప్రత్యేకత ఏంటంటే మిగతా బ్రాండ్లతో పోలిస్తే ఈ వెహికల్ చాలా తక్కువ వెయిట్ అండి, తొంభై తొమ్మిది కేజీల వెయిట్. దీనివల్ల యూజ్ ఏంటంటే లైట్ వెయిట్ ఉండడం వల్ల పికప్ అండ్ మైలేజ్ ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్. రెండోది ఏంటంటే వెనక టైర్ చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే ఇతర వెహికల్స్తో పోలిస్తే ఈ వెహికల్ వైడ్ టైర్ వస్తుంది, వెడల్పుగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే స్కిడ్ అవ్వదు వెహికల్. సెకండ్ వన్ వచ్చేసి బ్రేకింగ్ సిస్టమ్ కానీ దీని యొక్క సస్పెన్షన్ కానీ చాలా బాగుంటుందండి. మూడవది వచ్చేసరికి సిక్స్టీ దాకా ఎక్కువ మోడ్ రన్ అవుతుందండి.
ఏ ఫ్యూచర్ కోసం ప్రసిద్ధి చెందింది? యమహా ఎఫ్జెడ్ ఉంది కదా, యమహా ఎఫ్జెడ్ సిరీస్లో ఏ ఫ్యూచర్ కోసం ప్రసిద్ధి చెందింది? ఒకటి మైలేజ్ సార్, ఇంకొకటి ఎవరు చెప్తారంట? ఎవరు?
ఓకేనా? నమస్కారం అండి అందరికీ. ఆ, ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మా కస్టమర్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thank you. ఈరోజు ఇక్కడ మన ongole ఆ, శ్రీ Vishnu Yamaha Ongole showroom నందు ఉన్న ఆల్రెడీ పర్చేజ్ వెహికల్ ఫ్యాసినో హైబ్రిడ్ వెహికల్ని ఆల్రెడీ వాడుతున్న కస్టమర్ని ఇన్వైట్ చేయడం, ఒక union get get together union లాగా ఆ, పిలవడం జరిగింది. సో కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొనేసి ఆ, ఆ కస్టమర్స్ యొక్క ప్రతి ఒక్క కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ అండ్ వాళ్ళ ఫీల్ అయిన vehicle vehicle ride ride quality and engine quality and mileage ఇవన్నీ కూడా కస్టమర్ వాయిసెస్ అన్నీ తీసుకోవడం జరిగింది. కస్టమర్స్ అయితే చాలా సాటిస్ఫాక్షన్గా ఉండడం ఈరోజు మేము గమనించి చాలా ఆనందపడ్డాము. ఇదే ఇదే విధంగా ఆ, ఈ యమహా ఫ్యామిలీలోకి మరి కొంత మరి ఆ, ఎక్కువ మందిని చేర్పిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ సందర్భంగా అండ్ ఈ పాజిటివ్ రెస్పాన్స్కి నాకు ఈ పాజిటివ్ రెస్పాన్స్ రావడానికి హెల్ప్ చేసిన నా టీం అందరికి కూడా చాలా thank you.
Good morning అండి. నా పేరు జగదీశ్వర్ రెడ్డి. నేను డాక్టర్గా పనిచేస్తున్నాను కిమ్స్ హాస్పిటల్లో. నేను ఒంగోలుకి వచ్చిన కొత్తలో మంచి బండి కోసం చూస్తుంటే యమహా వాళ్ళ కంపెనీ నుంచి ఇక్కడికి వచ్చాను బండి చూద్దామని. ఇక్కడ విష్ణు గారు నాకు యమహా ఫ్యాసినో ఎస్ తీసుకోండి సార్, చాలా బాగుంటుందని అడ్వైస్ చేశారు. సో సరే చూద్దామన్న ఉద్దేశంతో యమహా ఫ్యాసినో ఎస్ తీసుకున్నాను. ఇది హైబ్రిడ్ బండి. ఇది తీసుకున్న తర్వాత దీని మైలేజ్ కానీ, దీని యొక్క స్ట్రెంగ్త్ అంటే ఎక్కడికి వెళ్ళాలనుకున్నా బండి యొక్క స్ట్రెంగ్త్ కానీ చాలా బాగుంది. చాలా స్మూత్ రైడ్ ఇస్తుంది ఇది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్యాసినో ఎస్ తోటి. సో ఒంగోలు వీధులు యూజువల్గా చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి. సో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఒంగోలులో తిరగాలనుకుంటే ఫ్యాసినో ఎస్ఏ యూస్ చేస్తాను. సో ఫ్యాసినో ఎస్ దృఢత్వం కానీ, మైలేజ్ కానీ, లేకపోతే పనితీరు కానీ ఇప్పుడు almost two two and half years వస్తుంది. నాకు ఇప్పటివరకు ఒక చిన్న కంప్లైంట్ కానీ ఒక చిన్న ఏది లేదు. సో ఫ్యాసినో ఎస్ నేను కూడా అందరికీ అడ్వైస్ చేస్తాను. ఇది చాలా మంచి బండి. అందరూ యమహా షోరూమ్కి వచ్చి ఫ్యాసినో ఎస్ అడిగి తీసుకోండి. Thank you.